హాయ్, హలో, ఎలా ఉన్నారు? మీకోసం నేను ఒక మంచి కథని తీసుకొచ్చేసాను. అనగనగా ఒక ఊళ్ళో ఒక గాడిద ఉండేది. అది గడ్డి మేయడానికి ఒక పొలం గట్టు దగ్గరకు వెళ్ళింది. గడ్డి మేస్తోంది. అనుకోకుండా మేస్తూ మేస్తూ బావిలోకి పడిపోయింది. జర్రని జారిపోయింది. దానికి అందులోంచి ఎలా బయటికి రావాలో తెలియలేదు. పాపం ఎంతో బాధపడింది, అరిచింది. అయినా ఎవ్వరూ రాలేదు. చివరకు ఎక్కడి నుంచో రైతు వస్తూ ఉండగా దాని అరుపులు విని దాన్ని చూశాడు. అయ్యో, గాడిద నూతిలో పడిపోయిందే, ఎలా బయటికి తీసుకురావడం అనుకున్నాడు. అప్పుడు చుట్టూ ఉన్న కొంతమందిని తీసుకొచ్చి తాళ్లతోనూ కర్రలతోనూ బయటికి లాగడానికి ప్రయత్నం చేశాడు. అయినా సరే అది రాలేదు. పైగా దానికి చాలా భయం వేసింది. ఎలాగైనా గాడిదను బయటకు తీసుకురావాలని ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. అప్పుడు కొంతమందిని తీసుకొచ్చాడు. అయినా సరే గాడిద పైకి రాలేదు. వారు ఇలా అన్నారు, ఆ గాడిద బాగా ముసలిదైపోయింది, దానిని పైకి తీసుకువచ్చినా ఏంటి ఉపయోగం, ఎక్కువ కాలం బ్రతకదు. అదీ కాక నుయ్యి కూడా మూసేయాలి, దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదు కదా, నూతిలో నీళ్లు లేవు. అందుకని నుయ్యను కూడా మూసే బదులు దానితో పాటు నుయ్యను కూడా మూసామనుకో, రెండు పనులు ఒకసారి అవుతాయి కదా అని సలహా ఇచ్చారు. పారతో మట్టి తీసి నూతిలో వేయడం మొదలుపెట్టారు. గాడిదకు ఇంకా భయం మొదలైంది. ఇదేమిటి, నన్ను పైకి లాగడం అనేసి మట్టితో మూసేస్తున్నారు అని ఏడవసాగింది. మట్టితో గాడిద కాళ్ళు మూసుకుపోయాయి. ఏం చేయాలో గాడిదకి అర్థం కాలేదు. అప్పుడు గాడిదకి ఒక ఉపాయం తట్టింది. కాళ్లను మెల్లగా మట్టిలోంచి లాక్కుంటూ బలవంతంగా పైకి లేచింది. అలా రెండు కాళ్ళను బయటికి తీసుకొచ్చింది. అది నెమ్మదిగా మట్టిపైకి పాకడం మొదలుపెట్టింది. అది మట్టినెక్కింది. వాళ్ళు మట్టి వేస్తుండే కొద్దీ అది కాళ్ళతో పైకి ఎక్కడం మొదలుపెట్టింది. ఇంకేముంది, మట్టి వేస్తుంటే మెల్లగా పైకి ఎక్కుతూ వచ్చేసింది పైకి. మొత్తానికి నేల మీదకి వచ్చి టక్కున పరిగెత్తుకుని వెళ్ళిపోయింది. అంతే, నుయ్యి కూడా మూసుకుపోయింది. వాళ్ళు ఆశ్చర్యంగా చూశారు. ప్రాణాలతో గాడిద బయటపడడం ఆ రైతుకి ఆనందం కలిగించింది. విన్నారు కదా గాడిద తెలివి. ఎప్పుడూ అజాగ్రత్తగా ఉండకూడదు. ఒకవేళ ఆపద వచ్చినప్పుడు ఆలోచనతో బయటికి ఎలా రావచ్చో తెలుసుకోవాలి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మీ ముందుకి ఒక మంచి కథతో వచ్చేస్తాను. బాయ్.